హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఈరోజు వీడియోలో రైస్లోకైనా, చపాతీ, రోటీ, పుల్కా ఇలా దేంట్లోకైనా కూడా సూపర్ టేస్టీగా ఉండే paneer కర్రీని చూపించబోతున్నాను. అది కూడా ఉల్లి వెల్లుల్లి లేకుండా రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ వచ్చేలాగా చాలా ఈజీ ప్రాసెస్ను చూపించబోతున్నాను. దీనికోసం కొద్దిగా ముందు ప్రిపరేషన్ చేసి పెట్టుకున్నామంటే 10 to 15 మినిట్స్లో కర్రీ మనకి అయిపోతుంది. మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం.
ముందుగా ఒక టేబుల్ స్పూన్ గసగసాలని బాగా కడుక్కుని ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. అలాగే ఒక 20-25 జీడిపప్పుల్ని కూడా బాగా కడుక్కుని నానబెట్టుకోవాలి. టమాటా ప్యూరీ కోసం నేను ఇక్కడ 3 పెద్ద సైజు టమాటాలని, 3 చిన్న సైజు టమాటాలని తీసుకున్నాను. ఇవన్నీ కూడా దగ్గర దగ్గరగా ఒక 300 గ్రాముల వరకు ఉంటాయి. మీరు మొత్తం పెద్దవే తీసుకునేలా ఉంటే ఒక 5 తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం నానబెట్టుకున్న గసగసాలని మిక్సీ జార్లో వేసుకోవాలి. పావు కప్పు పచ్చి కొబ్బరిని వెనకాల ఉండే స్కిన్ తీసేసుకుని ఇలా చిన్న ముక్కలుగా చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే జీడిపప్పు పేస్ట్ని, టమాటా ప్యూరీని కూడా రెడీ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా మనం ముందుగా రెడీ చేసుకుంటాం కాబట్టి ఈ కర్రీని ప్రిపేర్ చేయడానికి మనకి జస్ట్ 15 to 20 minutes time అయితే సరిపోతుంది. ఇప్పుడు పాన్లోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత 2 బిర్యానీ ఆకుల్ని, పావు టీ స్పూన్ జీలకర్ర, 4 యాలకులు, 4 లవంగాలు, 4 మిరియాలని కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా కొద్దిగా వేగిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, 1.5 స్పూన్ల కారం వేసుకోవాలి. కారం మనం తినే స్పైసీనెస్ని బట్టి అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. తర్వాత టమాటా ప్యూరీని వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్నాక స్టవ్ ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని మూత పెట్టి ఒక 5 నిమిషాలు టమాటాలు పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఆయిల్ మనకి ఇలా పైకి సెపరేట్ అవుతూ టమాటాలు పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గసగసాల పేస్ట్ని వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్ మీదే మూత పెట్టి ఇంకొక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. గ్రేవీ అనేది మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇది మగ్గేలోగా మనం paneer ముక్కల్ని ఫ్రై చేసుకుందాం. పాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని కట్ చేసుకున్న paneer ముక్కల్ని లో ఫ్లేమ్లో 1 నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఇంట్లో చేసిన పన్నీర్ని యూస్ చేస్తున్నాను. పన్నీర్ని కూడా రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు గ్రేవీలోకి కాజు పేస్ట్ని వేసుకుని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవడం కోసం వాటర్ని వేసుకోవాలి. నెక్స్ట్ మనం రుచికి సరిపడా ఉప్పుని, పావు టీ స్పూన్ జీలకర్ర పొడిని, పావు టీ స్పూన్ ధనియాల పొడిని, హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని వేసుకుని ఈ మసాలాలన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మసాలాలన్నీ వేసిన తర్వాత వేయించిన పన్నీర్ని కూడా వేసుకుని ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా పన్నీర్కి బాగా పట్టేలాగా ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఫైనల్గా కసూరి మేతిని, 1 టీ స్పూన్ బటర్ని వేసుకుని ఇలా మధ్యలోకి పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చితోటి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకుంటే restaurant style sahi paneer curry ready అయిపోతుంది. ఉల్లి వెల్లుల్లి లేకుండా చాలా సింపుల్గా ఈ కర్రీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు కదా. బిర్యానీ, రైస్, రోటీ, చపాతీ దేంట్లోకైనా కూడా ఇది చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరితోనూ షేర్ చేయండి.